తిరుపతి మహిళా యూనివర్సిటీ వద్ద పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా అవగాహన కల్పించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ జరిగే ఘటనలపై అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
మన మన ఏఆర్ గ్రౌండ్లో ఈ మాబ్ కంట్రోల్ దాని మీద డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో ఇది బేసికల్లీ మనకు ఎప్పుడైనా కానీ law and order situation arise అయినప్పుడు, మొన్న చూశారు అందరూ కూడా, మనకు చిన్న ఘటన జరిగి పద్మావతి యూనివర్సిటీ దగ్గర సబ్సిక్వెంట్గా రైట్ I mean సబ్సిక్వెంట్గా లాఠీ చార్జ్ చేయటం, కొంత సార్ట్ ఆఫ్ స్టోన్ పెల్టింగ్ ఇవన్నీ జరిగాయి, వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా జరిగాయి. సో దానికి సంబంధించి మనం మరొకసారి మా ఫోర్స్ని ప్రాపర్గా అటువంటి సిచ్యువేషన్ అరైజ్ అయితే ఎట్లా హ్యాండిల్ చేయాలనే దాని మీద ఈరోజు మరొకసారి మనం డ్రిల్ నిర్వహించుకోవడం జరిగింది. పబ్లిక్లో చేస్తే ఉపయోగం ఉంటుందంటే దీనికి కొన్ని కొన్ని యాక్చువల్గా అనుకున్నాము, కానీ ఏమంటే ఇప్పుడు మనము చిన్న ఈ ఫైర్ చేసాము, గ్యాస్ ఇది వేసాము, అయితే ఆ పికెట్ ఇటువంటి సిచ్యువేషన్ అరైజ్ అయితే దాన్ని హ్యాండిల్ చేయగలరా అన్న ఒక చిన్న మాట రావచ్చు. సో దానికోసం ఏం చేస్తామంటే మనం ఇప్పుడు ఏదైతే డ్రిల్ చేసామో ఇలాంటి టీమ్స్, మాబ్ కంట్రోల్ టీమ్స్ దాదాపు ఒక మూడు టీమ్స్ పెట్టుకుంటున్నాము. సో కౌంటింగ్ సెంటర్ దగ్గర ఒకటి, తర్వాత పోతే కొంచెం మాకు మూడు టియర్స్లో చేసాం. కౌంటింగ్ సెంటరు, తర్వాత ఇన్నర్ కార్డను, తర్వాత అవుటర్ కార్డన్. ఇన్నర్ కార్డన్ వచ్చి మనకు అరౌండ్ ఒక five hundred meters to six hundred meters cover అవుతుంది. ఇంకోటి ఏంటంటే రెండు మూడు కిలోమీటర్ల బయట అవుటర్ కార్డన్ ప్లేసెస్ పెడుతున్నాం.